నమస్కారం అండి, నా పేరు జయచంద్ర, మాది కడప అండి. ఇది గత ఒక 10 సంవత్సరాల నుంచి కర్రసాము కత్తిసాము మీద నేర్పిస్తున్నాము. కడపలో దాదాపుగా 5000 మంది నేర్చుకోవడం జరిగింది. అలాగే మేము ఎన్నో ప్రదర్శనలు చేశాము, ప్రైమ్ మినిస్టర్ ముందర కూడా చేశాము. సో మన కడపలో ఇంత గొప్పగా ఈ రాముల వారి యొక్క శోభయాత్రలో మాకు అవకాశం దక్కడం చాలా సంతోషంగా ఉంది. వేల మంది జనాలు ఈ యొక్క విన్యాసాలు చూసి ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి ఈ యొక్క ఆత్మరక్షణ కళని ఈ ప్రదర్శన ద్వారా మేము ఒక మంచి మెసేజ్ ఇవ్వడం కోసం మాకు దక్కినటువంటి అవకాశం చాలా గర్వంగా, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అలాగే కేరళలో ఎంతో ఫేమస్ అయినటువంటి కలరి పయట్, ఈ మర్మ విద్యలు ఎప్పుడో పురాతన 3000 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఉన్నటువంటి విద్యలు అక్కడ మాకు మాస్టర్ రదీప్ గారు అని చెప్పేసి బ్రహ్మోదయ కలరి అకాడమీ, ఆయన అక్కడి నుంచి మాకు ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ ఇచ్చి మేము కూడా అక్కడికి చాలాసార్లు ట్రైనింగ్ తీసుకోవడంతో both teams Brahmodaya Kalari Academy, JCS Kalari Academy, both of masters Radeep master and Jayachandra master కలిసి మా టీం అంతా, మా బృందంతో 40 మందితో ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. పోయిన లాస్ట్ ఇయర్ చేసాము, మళ్ళీ ఈ ఇయర్ మాకు అవకాశం వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. అండ్ మాస్టర్ రదీప్ గారు కేరళ నుంచి వచ్చారండి.
Namaskaram. We are coming from Kerala. I am our institute name Brahmodayam Kalari. 20 years old martial arts and training other. That's
Your academy program.
Academy Brahmodayam Kalari, Kerala.